ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ బాపులపాడు మండలం దంటగుంట్ల రంగయ్య అప్పారావుపేట గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ సూచనలతో బాపులపాడు మండలంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలోనే భాగంగా బాపులపాడు ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్ ఆధ్వర్యంలో రంగయ్య అప్పారావుపేట, దంటగుంట్ల గ్రామాల్లోని వైసీపీ నాయకులతో కలిసి కోటి సంతకాల కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీపీ నగేష్ మాట్లాడుతూ పేద విద్యార్థుల కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలను ప్రారంభించారని, వాటిని నేడు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తోందని, వాటికి వ్యతిరేకంగా గ్రామాల్లో కోటి సంతకాల కార్యక్రమం చేపడుతున్నామని, దీన్ని ప్రతి వైసీపీ నాయకుడు కార్యకర్త పూర్తి చేసే జగన్మోహన్ రెడ్డికి అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు నన్నపనేని చలపతిరావు, కూర్మిని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారము, అలాగే మా గన్నవరం శాసనసభ్యులు డాక్టర్ గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ గారి ఆదేశానుసారం మెడికల్ షాపులు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఈరోజు బాపులపాడు మండలం దండగుంట గ్రామం ఆర్యపేట రంగయ్యపేట ప్రారంభించడం జరిగింది. అలాగే మా నాయకుల ఆదేశానుసారము ఈ ప్రైవేటు కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే పేదలకి అన్యాయం జరుగుతుంది కాబట్టి కోటి సంతకాల కార్యక్రమంతో గవర్నర్కి ఇవ్వాలి కాబట్టి ఈరోజు ప్రారంభించాము. ప్రతి ఒక్కరు దీన్ని దిగ్విజయంగా పూర్తి చేసి తొందరగా చేసేసి మన జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం ఈ కోటి సంతకాలు పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డికి అందించవలసిందిగా కోరుతున్నాము.